పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ పర్యటన మీద అయితే చాలా పెద్ద చర్చ అయితే నడుస్తుంది. దాంట్లో రాజ రాష్ట్ర ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, ఇతర పార్టీ నాయకులు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వైసీపీ వాళ్ళు ఏ విధంగా ప్రాజెక్ట్ చేస్తున్నారు అంటే జనసేన వెళ్ళింది, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళింది వ్యక్తిగత స్వలాభం కోసమా, లేకపోతే రాష్ట్ర భవిష్యత్తు కోసమా, లేకపోతే కూటమి తరపున వెళ్ళి ఆయన ప్రసన్నం చేసుకుంటున్నారా ఎవరినన్నా అనేది ఈ వీడియోలో క్లుప్తంగా నేను చివరి వరకు ఎవరెవరిని కలిసారు, ఏమేమి మాట్లాడారు, అసలు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు కీలక భేటీ, దీని వెనక ఎందుకు ఇంత చర్చ నడుస్తుంది, ఇంత ట్రోల్స్ ఎందుకు నడుస్తున్నాయి అనేది నేను క్లుప్తంగా ఈ వీడియో చివరి వరకు చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అంటే ఇంతవరకు నా మ్యాటర్ విన్నారు అంటే ఖచ్చితంగా నా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రధానమంత్రి మోదీ గారిని భేటీ అవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు అయితే వెళ్ళిన తర్వాత. రాష్ట్రంలో సమస్యలు, రాష్ట్రంలో ఐదు సంవత్సరాల అవినీతి అవకతవకలు, ఏ విధంగా బడ్జెట్ని రా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్ని నిరుపయోగం చేశారు, నిర్వీర్యం చేశారు, నిధులు మళ్లించారు అనేది ఖచ్చితంగా ప్రధాని మోదీ గారికి వివరించడం జరిగింది. తర్వాత సెకండ్ ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ గారిని కలిశారు. జగదీష్ ధన్ఖడ్ గారిని కూడా కలిసి ఉపరాష్ట్రపతి గారికి కూడా వివరించడం జరిగింది. రాష్ట్ర పరిస్థితులు, అవకతవకలు, గత ప్రభుత్వాల నిర్లక్ష్యాలు, ప్రజలకి ఏ విధమైన ఏం కోరుకుంటున్నారు అనేది పవన్ కళ్యాణ్ క్లుప్తంగా వివరించడం జరిగింది. థర్డ్ పర్సన్ రా రాష్ట్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిశారు. ఆర్థిక మంత్రి గారిని కలిసి మా రాష్ట్ర అభివృద్ధి, మా రాష్ట్రానికి నిధులు కేటాయింపు, ఈ విధంగా మీరు నిధులు కేటాయిస్తే మిగతా మంత్రులు మాకు ఇస్తారు, ఖచ్చితంగా మా రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, నిధులు కేటాయించండి మా రాష్ట్రానికి అని చెప్పి విజ్ఞప్తి చేశారు. తర్వాత నాలుగో వ్యక్తి కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ గారిని కలవడం జరిగింది. తిరుపతి నుంచి పిఠాపురానికి ప్రత్యేక రైలు ఏర్పాటు చేయాలి, ఎంత ప్రాముఖ్యత కలిగి ఉంది, ఎంత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, ఎంత ప్రజలకు ఉపయోగకరం ఈ రైలు ప్రాముఖ్యత ఎంత ఉపయోగకరంగా ఉంటుందో ప్రజలకి కొంచెం ఉపశమనం కలిగించండి, తిరుపతి నుంచి పిఠాపురానికి ప్రత్యేక రైలు వేయండి అని చెప్పేసి అభ్యర్థించడం జరిగింది. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ గారిని మీట్ అవ్వడం జరిగింది. అంటే గత ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ అని చెప్పేసి ఎటువంటి అవకతవకలు చేసింది, ఎటువంటి నిర్లక్ష్యం వహించింది, ఏ విధంగా నిధులు దుర్వినియోగం చేశారు, ఇంకెంత నిధులు విడుదల కావాల్సి ఉంది, ఎంత అభివృద్ధి చేస్తాము మేము వస్తే, మా ప్రభుత్వం ప్రణాళిక ఏంటనేది సిఆర్ పాటిల్ గారికి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇవన్నీ కనపడవు ఎవరికి. ఆరు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని కలవడం జరిగింది. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, ఎంజీఎన్ఆర్ఈజీఏ నిధులు విడుదల, అదేవిధంగా పని దినాల పెంపు, అంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, పని దినాల పెంపు, నెక్స్ట్ అంతర్గత పనులు కూడా ఈ ప్రజలు చేసుకునేలాగా సదుపాయం కల్పించాలి, అది కొంచెం ఆమోదం తెలపండి అని చెప్పి అడగడం జరిగింది. శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని కూడా కలవడం జరిగింది. ఏడవ మంత్రి కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ గారిని కలిశారు. అంటే పంచాయతీలు పూర్వ వైభవం ఏ విధంగా తీసుకొస్తున్నాం, ఏ విధంగా పంచాయతీలను డెవలప్ చేస్తున్నాం, అంటే నిష్పక్షపాతంగా ఏ విధంగా పారదర్శకంగా మేము ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఏ విధంగా మేము రూపాయి రూపాయి మీరు ఇచ్చిన రూపాయితో సహా మేము ఎలా ఖర్చు పెడుతున్నాం, ఎలాగ ప్రజలకు ఉపయోగకరంగా పంచాయతీలు డెవలప్ చేస్తున్నాం అనేది క్లుప్తంగా వివరించడం జరిగింది కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారితో కూడా. అదేవిధంగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కూడా మీట్ అవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రంలో టూరిజం డెవలప్మెంట్ గురించి, eco tourism, eco adventure tourism గురించి కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగా నిధులు విడుదల చేస్తే ఏ విధంగా టూరిజం డెవలప్ అవుతుంది, ఎంతవరకు ఈ పాలసీలు తీసుకుంటున్నాం, ఆ పాలసీలు ఎంతవరకు అమలు అమలు అవుతున్నాయి, మా ప్రభుత్వంలో మేము ఏ విధంగా టూరిజం డెవలప్ చేస్తామనే అంశాలపై క్లుప్తంగా ఈ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి వివరించడం జరిగింది. ఎందుకంటే ఈయన పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కింద ఉన్నారు కాబట్టి ఆ పరిధి పవన్ కళ్యాణ్ గారు ఆ పరిధిలో పనిచేస్తున్నారు కాబట్టి రాష్ట్రంలో ఆయనకు వివరించడం జరిగింది. అదేవిధంగా అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారిని కూడా కలవడం జరిగింది. రాష్ట్రంలో ఎర్రచందనం స్మగ్లింగ్ ఏ విధంగా అరికడుతున్నాము, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో దొరికిన ఎర్రచందనాన్ని ఏ విధంగా రాష్ట్రానికి తీసుకురావాలి, అందులో రాష్ట్ర వా వాటా ఎంత, ఇతర రాష్ట్రాల్లో గత ప్రభుత్వాలు ఇతర ఇతర రాష్ట్రాలకు తరలిపోయేలాగా ఏ విధంగా స్మగ్లింగ్ చేశాయి, ఎంత వీళ్ళు సపోర్ట్ ఇస్తే ఎంత మద్దతు ఇస్తే స్మగ్లర్లు రెచ్చిపోయి ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారు, ఎర్రచందనం సమస్యని అరికట్టడం, ఎర్రచందనానికి సమ సమస్యని అరికట్టడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలని కొన్ని అంశాలు పవన్ కళ్యాణ్ గారు కూడా అటవీ శాఖ మంత్రికి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వివిధ రాష్ట్రాల ఎంపీలతోటి సత్సంబంధాలు, అంటే ఇతర రాష్ట్రాలతో కూడా మన పక్క రాష్ట్రాలతో కూడా సత్సంబంధాలు ఉండాలి, అందరూ కలయికగా ఉండాలి. మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మన ఒక్కరి వల్ల కాదు, అన్ని రాష్ట్రాలు అందరూ కూడా తలకు చెయ్యాలి, అందరూ సపోర్టు కావాలి మనకి. ఏ విధంగా ఎవరు సపోర్ట్ వచ్చినా కానీ మనం సహృదయ భావంతో ఉండాలని చెప్పేసి అందరినీ కలిసి మీట్ అయ్యి వివిధ రాష్ట్రాల వాళ్ళను అందరితో కూడా మాట్లాడుతూ ముందుకు సాగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ కనపడట్లేదా మీకు? వీటన్నిటిపైన చాలా క్లుప్తంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది, వీటిలన్నిటిని చర్చించడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ప్రెస్ నోట్ రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయాన వచ్చి మీడియాకి వివరించడం జరిగింది. ఎవరిని ఎవరిని కలిసాం, ఏ ఏ మంత్రులు కలిసాం, ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన కృషి చేస్తున్నాం అనేది చాలా క్లుప్తంగా పారదర్శకంగా ఆయన చెప్పడం జరిగింది. ఇంత చెప్పిన తర్వాత కూడా ఇంతమందిని కలిసారా, ఇంతమందిని ఇంత మంత్రుల దగ్గర నుంచి ఇది తీసుకొస్తున్నారా చూద్దాం, వచ్చే ఆరు నెలల్లో సంవత్సర కాలంలో పవన్ కళ్యాణ్ గారి మీట్ అవ్వడం వల్ల, ఈ కీలక భేటీ వల్ల ఎన్ని నిధులు వస్తాయి, ఎంత అభివృద్ధి చెందుతుంది రాష్ట్రాన్ని చూడవలసింది పోయి ట్రోల్స్ చేస్తూ, యూట్యూబ్ వీడియోలు చేస్తూ, థంబ్నైల్స్ పెడుతూ ఎటకారంగాను పాన్ ఇండియా పొలిటీషియన్ అని చెప్పేసి ఎటకారంగా మాట్లాడుతూ కొంతమంది యూట్యూబర్లు తమ్నేల్స్లో పవన్ కళ్యాణ్ గారిని ఎటకారం చేస్తూ మాట్లాడడం అయితే ఖచ్చితంగా ఖండించాల్సిన విషయమే. నాలాంటి ఎంతోమంది ఉంటారు, నిస్వార్థంగా జనసేనకు పనిచేసే వాళ్ళే కావచ్చు, నిస్వార్థంగా సమాజంలో మంచిని మంచి చెడుని చెడు అని చెప్పే వ్యక్తులు కావచ్చు. మీరు మసిబూసి మారేడుకాయ చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మీట్ని ఎవ్వరూ ఏం చేయలేరు. మీరు చూశారు కదా ఎన్ని పాయింట్లు ఉన్నాయో. వీటిలన్నిటి మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అటవీ శాఖ మంత్రి గారితో మాట్లాడారు, నిర్మలా సీతారామన్ గారితో బడ్జెట్ ఇలాగ విడుదల చేయండి నిధులు అని చెప్పి మాట్లాడారు, పర్యాటక రంగం గురించి మాట్లాడారు, టూరిజం గురించి మాట్లాడారు. ప్రతి ఒక్కటి కూడా ఇలాగా చాలా క్లుప్తంగా మాట్లాడి ఆయన ఇంత క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా ట్రోల్స్ చేస్తూ సునకానందం పొందుతూ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఈ మంత్రులు కావచ్చు, దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మాజీలు, కేజీలు అందరూ కూడా ఏవేవో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని అవహేళన చేస్తూ, జనసేన పార్టీని అవహేళన చేస్తూ పర్సనల్ మీట్ అని ఎలా చెప్తారు? ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజల కోసం వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు. మీ కళ్ళకు కనపడట్లేదా? సో ఇవన్నీ చూసి కూడా ఇంకా కామెంట్స్ చేస్తూ ఇంకా అవహేళన చేస్తూ మాట్లాడే వాళ్ళకి మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. సో వీడియో నచ్చితే చివరి వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరితోటి సబ్స్క్రైబ్ చేయించండి, నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోలు క్లుప్తంగా సమాజంలో ఏం జరుగుతుంది, కూటమి గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది చాలా క్లుప్తంగా వీడియోలు చేయడానికి నాకు సహకరించండి. జై హింద్.